అక్కడ వచ్చింది ఎవరు? షాదులు. షాదుల్ని ట్యాకిల్ చేస్తే గనక పాయింట్ వచ్చినట్టే, కానీ ట్యాకిల్ చేస్తారా? ఎందుకనంటే ఈ సీజన్లో చాలా చాలా స్లోగా స్టార్ట్ చేశాడు, కానీ ఇక్కడ మాత్రం ఆల్ అవుట్ పాయింట్ సాధించినట్టే కనబడుతున్నాడు. ఇద్దరిని కూడా టచ్ చేశాడు.
ఫస్ట్ కిక్ ఎగ్జిక్యూట్ చేశాడు, తర్వాత మరి లాబీ త్రూ లేదు, అవుట్ అయ్యాడు రేడార్. ఇది సూపర్ ట్యాకిల్ జరిగింది, కంప్లీట్ గా లాబీ బయటకు వెళ్ళిపోయాడు.
Points Haryana Steelers.
yes, అదే జరిగింది అక్కడ. Birla White Tiles takes super tackle Bengaluru Bulls.
Defender out of bounds. One point Gujarat Giants.
And ఈ మ్యాచ్ తర్వాత ఉండబోతుంది. అండ్ మరొకసారి సూపర్ ట్యాకిల్ మీద super tackle, super team Haryana Steelers అని చెప్పుకోవాలి.
Super tackle.
And అలాంటి ఇలాంటి ట్యాకిల్స్ కాదు, Birla White Tiles takes super tackle.
Haryana Steelers.
ముగ్గురే ఉన్నారు కదా డిఫెండర్స్, పట్టుకుంటే ఇక్కడ రైడర్ని ఒకటి కాదు రెండు పాయింట్లు వస్తే దాన్నే సూపర్ ట్యాకిల్ అంటాం. హర్యానా స్టీలర్స్ మూడు చేస్తున్నారు ఇప్పటికే, ఇవాళ నాలుగోది కూడా. Birla White Tiles takes super tackle,
Super tackle. Two points Haryana Steelers.
Jabardasth పట్టు. ఈ సూపర్ ట్యాకిల్ వ్యూహం నుంచి బయటపడగలడా? దాన్ని పటాపంచలు చేయగలడా? లేదు, సాధ్యపడదు. ఇవాళ సూపర్ Tackle situation వచ్చింది అంటే point సంపాదించాల్సిందే.
Raider out. Super tackle. Two points Haryana Steelers.